Hello friends, welcome to Saritha Natural Vibe. Telangana traditional festival అయిన బతుకమ్మ పండగను మా గ్రామంలో చాలా ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ పండుగ అనేది పూర్వకాలం నుండే ఉండేది, కానీ అంతగా ప్రాచుర్యంలోకి రాలేదు. కల్వకుంట్ల కవిత జాగృతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి కేవలం తెలంగాణకే పరిమితమైన బతుకమ్మ పండుగను కేవలం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా విస్తరించేలా మేలుకొలుపు కార్యక్రమం ద్వారా తమ వంతు కృషి చేశారు. ఎంగిలి పువ్వు మొదలు సద్దుల బతుకమ్మ వరకు మా గ్రామంలో చాలా సంప్రదాయంగా సాంప్రదాయమైన వస్త్రాలు ధరించి శాకాహార భోజనమే చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ వెంపల చెట్టు వద్ద అలికి ముగ్గులు పెట్టుకుంటూ ప్రతిరోజు అమ్మవారికి పసుపు కుంకుమ ధూప దీప నైవేద్యాలు సమర్పించుకుంటూ చాలా సంప్రదాయమైన పాటలతో బతుకమ్మ సంబరాలు జరుపుకునేవారు.
తొమ్మిదో మాసం నెలసరి గర్భిణి తొమ్మిదో మాసం నెలసరి గర్భిణి తొమ్మిది సతులు కోరినానే బాల తొమ్మిది సతులు కోరినానే. సిద్ధి వినాయక శరణం గణేశ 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 శరణం.
ముందుగా గణపతి పాటలతో ప్రారంభిస్తూ ఉయ్యాల పాటలతో, గౌరీదేవి పాటలతో, కోలాటంతో బతుకమ్మ సంబరాలు నిర్వహించుకునే వాళ్ళం. బతుకమ్మ పాటలు కూడా మన జీవితానికి, మన జీవితంలో జరిగే పూర్వకాలంలో ఉండే ఆచారాలు, వ్యవహారాలు కూడా ఈ బతుకమ్మ పాటల్లో భాగంగా ఉంటాయి. పూర్వం రోజుల్లో ఆడపిల్ల అత్తవారింటికి వెళ్తే అక్కడ ఎలా మెలగాలి, ఎలాంటి సంప్రదాయంగా ఉండాలనే కొన్ని బతుకమ్మ పాటల్లో చాలా కళ్ళకు కట్టినట్టుగా ఉంటాయి. అందుకు నిదర్శనం ఈ ఒక్క పాటలోనే తెలుసుకుందాం. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతుంది పప్పు ఉయ్యాలో, కడవలోన పోసి ఉయ్యాలో, ఇంతలో వచ్చే ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాల, ఎందుకు చెల్లెల ఉయ్యాలో, ఎందుకు కన్నీరు ఉయ్యాల, ఏమి కష్టము ఉయ్యాలో, తుడుచుకో కన్నీరు ఉయ్యాల, ముడుచుకో కురులు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాల, చేరి మిమ్మి వరత ఉయ్యాలో, చెప్పిరాపో ఉయ్యాల, పట్టు పరుపుపై ఉయ్యాలో, పవలించేటి మామ ఉయ్యాల, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపరాదా ఉయ్యాల. నేనెరగా నేనెరగా ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాల. అరుగుపై కూర్చున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాల, మాయన్నలో చెడి ఉయ్యాల మమ్ము పంపరాదా ఉయ్యాల. నేనెరగా నేనెరగా ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాల. భారతం చదివేటి ఉయ్యాల ఓ బావగారు ఉయ్యాల, మాయన్నలో చిరి ఉయ్యాల మమ్ము పంపరాదా ఉయ్యాల. నేనెరగా నేనెరగా ఉయ్యాల మీ అక్క నడుగు ఉయ్యాల. వంటశాలలో ఉన్న ఉయ్యాల ఓ అక్కగారు ఉయ్యాల, మాయన్నలో చిరి ఉయ్యాల మమ్ము పంపరాదా ఉయ్యాల. నేనెరగా నేనెరగా ఉయ్యాల మీ భర్త నడుగు ఉయ్యాల. రచ్చలో ఉన్న ఉయ్యాల ఓ రాజేంద్ర భోగి ఉయ్యాల, మాయన్నలో చిరి ఉయ్యాల మమ్ము పంపరాదా ఉయ్యాల. కట్టుకో చీరలు ఉయ్యాల, పెట్టుకో సొమ్ములు ఉయ్యాల, ఎత్తుకో బిడ్డను ఉయ్యాల. క్షేమంగా పుట్టింటి ఉయ్యాల వెళ్ళిపోవమ్మ ఉయ్యాల, లాభంగా మెట్టినింటి ఉయ్యాల తిరిగి రావమ్మ ఉయ్యాల. చూశారు కదా ఫ్రెండ్స్, ఒకప్పుడు పుట్టింటికి వెళ్ళాలంటే ఎంతమందిని అడగాల్సి వచ్చేదో ఆ కట్టుబాట్లు.
సంపంగి పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజించు ఉయ్యాలో. సంపంగి పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజించు ఉయ్యాలో. సంపంగ పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజించు ఉయ్యాలో. సంపంగి పూలతో ఉయ్యాలో, ఇంపుగా పూజించు ఉయ్యాలో.
అంతేకాకుండా ఈ బతుకమ్మ తొమ్మిది రోజులు కూడా పిల్లలతో ఫన్నీ గేమ్స్, కోలాటము, సాంప్రదాయమైన పాటలు, నృత్యాలు, తొమ్మిది రోజులు పూజించిన వెంపల తల్లిని వేలంపాట వేయడము.
వందల పదహారులు. కూచిపూడి వెంకటలక్ష్మయ్య పదిహేను వందల పదహారులు.
అట్ల తద్దల కార్యక్రమంలోనూ బతుకమ్మ పండుగలోనూ వెంపల చెట్టుని గౌరీదేవిలాగా భావించుకొని పూజించుకోవడం మన సంప్రదాయం. అలాంటి తొమ్మిది రోజులు పూజించిన వెంపల చెట్టుని వేలంపాటలో పాడుకొని ఆ చెట్టుని చెరువు దగ్గరికి నిమజ్జన కార్యక్రమానికి తీసుకెళ్లడం వల్ల సకల శుభాలు కలుగుతాయని మా గ్రామస్తుల నమ్మకం.
తొమ్మిదో మాసం నెలసరి గర్భిణి ఏమి కోరినావే? తొమ్మిదో మాసం నెలసరి గర్భిణి తొమ్మిది సతులు కోరినానే బాల, తొమ్మిది సతులు కోరినానే.
ఈ బతుకమ్మ పండుగ ద్వారా మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి. కనీసం వాసన రాని పువ్వులు, ఉట్టెప్పుడు పూజకు కూడా పనికిరాని పువ్వుల్ని మనం తీసుకువచ్చి బతుకమ్మగా పేర్చి గౌరీదేవిని పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో కొలవడం అనేది మామూలు విషయం కాదు. అంటే మన హిందూ సంప్రదాయంలో రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్టలు, పూలు ఇలా పూజించుకునే సంప్రదాయం చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటుంది. ఓవైపు పలు చోట్ల దుర్గాదేవి శరన్నవరాత్రులు నిర్వహిస్తుండగా, మరోవైపు మా గ్రామంలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ చాలా కలిసికట్టుగా సంబరంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఇలాంటి పండుగలు అప్పుడప్పుడు జరుపుకోవడం చాలా సంతోషకరంగాను, ఆహ్లాదకరంగాను ఉంటుంది. ఆరోగ్యంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుత కాలంలో అందరూ సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయ్యి అనారోగ్యం పాలవుతుండగా అప్పుడప్పుడు ఇలా ఆరోగ్యకరంగాను, ఆనందదాయకంగాను ఇలాంటి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడం చాలా గర్వించదగిన విషయమే. ఎంతో భక్తిపూర్వకంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఇలాంటి కార్యక్రమాలు కొంతమంది మిస్యూజ్ కూడా చేసుకుంటున్నారు. రకరకాల పాటలకు డ్యాన్స్ వేస్తూ, రకరకాల వేషధారణ చేస్తూ, సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తూ, వెకిలి వేషాలు వేస్తూ, వెకిలి డ్యాన్సులు వేస్తూ పలు చోట్ల పలువురి విమర్శలకు గురి కావడం అనేది కూడా మనం చూస్తూనే ఉన్నాం. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి మీ గ్రామంలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా గ్రామంలో జరిగిన బతుకమ్మ సంబరాలు మీకు నచ్చాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thank you for watching.